ఈ రోజు మనము కాశీఖండము 17వ అధ్యాయంలో 129 శ్లోకాలలో ఉన్నటువంటి బృహస్పతి లోకం అంటే బృహస్పతేశ్వర్ మహాదేవ్ అంటే దేవతలకు గురువైనటువంటి గురువు ప్రతిష్ఠించినటువంటి ఒక శివలింగము గురించి మనం ఈరోజు చెప్పుకుంటున్నాం. అంటే శివశర్మను మనం చెప్పుకున్నాం. ఆ శివశర్మ అనేటువంటి ఉత్తమోత్తముడైనటువంటి వైకుంఠం నుంచి వచ్చిన దివ్య దూతలు మనకి ఎన్నో లోకాలకు తీసుకుని వెళ్ళారు. ఆ లోకాలలో పిశాచ గుహ్య లోకము అలా తీసుకెళ్లారు. ఇప్పుడు మనము బృహస్పతి లోకం అంటే గురులోకానికి వచ్చాం. ఇప్పుడు ఎన్నో లోకం ఈ గురులోకం అంటే ఈ శివశర్మ యొక్క ఆత్మను 21వ లోకానికి వచ్చాం మనం. చూడండి ఇక్కడ ఇది అన్నమాట 21వ లోకం అంటే 2 1 3, మళ్ళా 3 సంబంధించి గురుకు సంబంధించింది. అంటే మనకి నెంబర్లో చూసుకున్నట్లయితే 1 సూర్యుడు, 2 చంద్రుడు, 3 గురువు. అంటే చూడండి ఇక్కడ 21 ఇది అన్నమాట. మన ప్రకృతి కలిపేస్తూ ఉంటుంది కొన్ని ఆ విధంగా. అంటే ఇప్పుడు 21వ లోకానికి వచ్చాం మనం. 21వ లోకం అంటే బృహస్పతి లోకం. ఓ ఉత్తమ పురుష, అంగారక లోకము తర్వాత బృహస్పతి లోకంకి వచ్చాం. ఓ విష్ణుదూతులారా, కన్నులు మెరుపుగొలిపే ఈ దివ్య సుందర భవ్య నగరం ఎవరిది అంటే ఈ బ్రాహ్మణుడు ఈ యొక్క దివ్య దేహంలో ఉన్నటువంటి శివశర్మ అడుగుతున్నాడు, ఏమండి కళ్ళు మెరుమిట్లు మెరుగుతున్నాయి, చాలా గొప్పగా ఉంది ఈ లోకం, ఎవరిది ఈ లోకం అని అడుగుతున్నాడు. అప్పుడు ఈ నగరాన్ని చూచినంత మాత్రానే కళ్ళకు ఆనందం, మనసుకు ఎంతో ప్రశాంతత కలుగుతుంది. ఈ లోకం యొక్క విశేషాలను చెప్పవలనని శివశర్మ విష్ణుదూతలను కోరాడు. అంటే ఆ లోకానికి తీసుకొచ్చారు. తీసుకురాగానే మనం కూడా చూడండి, ఎవరైనా మన బంధువులు ఇప్పుడే వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్దాం రండి అంటే మనం తీసుకెళ్ళాం అనుకోండి, వాళ్ళ ఇల్లు బాగుంది అనుకోండి, అబ్బో వీళ్ళు ఎవరో గొప్ప వాళ్ళ ఇంటికి తీసుకొచ్చారు, ఎవరండి వీళ్ళు మినిస్టర్ లేకపోతే కలెక్టరా అంటాము. అదే ఎవరైనా అదే మళ్ళీ తీసుకొచ్చేవాళ్ళ అంటాం. అంటే ఈ విష్ణుదూతలు ఈ శివశర్మని అక్కడికి తీసుకొచ్చేటప్పటికి శివశర్మ అంటున్నాడు, ఏమండి ఈ లోకము కళ్ళకు మెరుమెట్లు కలుగుతుంది, చాలా ఆనందం కలుగుతుంది మనసుకి, ఎవరిది ఈ లోకం అంటే జ్ఞాన ప్రశాంతి. అది జ్ఞానం అనేది ఉందనుకోండి, మనకి అనేక సందేహాలకు ప్రశ్నలు ఉండవు. ఇక మనకి సందేహాలు ఉన్నాయనుకోండి, అలజడి ఉంటుంది మన మనసులో. అలజడి ఉందనుకోండి మనకి ఇంకా లేదు పోని బీపీలు షుగర్లు వచ్చేస్తాయి. అంటే మనం అన్ని ప్రశ్నలు మానుకున్నాం అంటే ఇక్కడికి వెళ్ళినంత మాత్రానే మనసుకు ప్రశాంతత కలుగుతుందట అక్కడ ఉన్నటువంటి శివశర్మకి. విష్ణుదూతలు, ఓ మిత్రమా, బహుదూరము నుంచి ప్రయాణం చేసి మేము కూడా అలసట పొందాం. అంటే ఇప్పుడు 20 లోకాలు పాపం ప్రయాణం చేశారు కదా వాళ్ళు, దివ్య విమానమే. ఎంతసేపటికి మనం ఫ్లైట్ లో కూడా ఇప్పుడు అమెరికా పోవాలనుకున్నాం అనుకోండి, ఏదో ఫ్లైట్ ఫ్లైట్ అంటాము. ఆ ఫ్లైట్ లో కూడా అమెరికా పోవాలన్నా లేదా లండన్ పోవాలన్నా ఒక 18 గంటలు 15 గంటల ఫ్లైట్ లో కూర్చోవాలనుకోండి, ఎందుకు వచ్చిన తలనొప్పిరా దేవుడా అనిపిస్తుంది.
ఏదో ఒక గంట 2 గంటలంటే బాగుంటుంది ఫ్లైట్ లో అయినా. మరి ఇక రోజంతా కూర్చోాలనుకున్నాం అనుకోండి, అది ఫ్లైట్ అయినా ఒకటే, మామూలు మన ట్రైన్ అయినా ఒకటే. అంటే ఇక్కడ ఈ విష్ణుదూతలు అంటున్నారు, ఓ మిత్రమా, బహుదూరము ప్రయాణించి మేము కూడా అలసట పొంది ఉన్నాము. ఈ యొక్క లోక వృత్తాంతము ఆనందముగా చెప్తాము, వినుము, మాకు కూడా కొంత విశ్రాంతి కలుగుతుంది. అంటే వాళ్ళు అంటున్నారు, నిజమే, మనం ఇప్పుడు 20 లోకాలు ప్రయాణించొచ్చాం, ఎంత దివ్య విమానమైనప్పటికీ ఒక్కొక్క లోకానికి వెళుతున్నారు, ఆ లోకంలో మంచి చెడ్డలు చూస్తున్నారు, ఈ శివశర్మకి చెప్తున్నారు, ఇవన్నీ అలసట పొందారు. ఇంకా మధ్యలో ఎవరు పాపం మనకి టిఫిన్లు కాఫీలు ఇవ్వట్లేదు. అయితే ఇక్కడికి వచ్చేటప్పటికి చెప్తున్నారు, పూర్వము బ్రహ్మదేవుడు 3 లోకాలను సృష్టించాలని బహు సంతోషముగా ఉన్నారు. అంటే బ్రహ్మదేవుడు సృష్టి రచన చేయాలని 3 లోకాలు సృష్టించాలని అనుకుంటున్నాడట. అలాంటి సందర్భంలో బ్రహ్మదేవుని యొక్క సంతోషము నుండి 7 పుత్రులు పుట్టారు. అంటే మనకి చెప్తారు, ఆడపిల్ల పుట్టడానికి మగపిల్ల పుట్టడానికి కూడా కొన్ని కారణాలు ఉంటాయంటారు. ఎందుకంటే ఆడపిల్ల అంటే ఇక్కడ నుంచి ఆ మనకి శుక్ర కణాలు ఇక్కడే సారీ ఆ ఆడపిల్ల పుట్టవాలంటే బొడ్డు, మగవాళ్ళకి బొడ్డు దగ్గర నుంచి శుక్ర కణాలు వస్తాయట. అలా వచ్చినప్పుడు ఆడపిల్లలు పుడతారట, సైన్స్ చెప్తుంది ఇది. అలాగే మన హృదయం ద్రవీకరించి, హృదయం అంటే పుత్రుడు పుట్టినప్పుడు ఆనందం కలుగుతుంది కదా, అది హృదయం నుంచి కానీ స్పందన కలిగితే ఇక్కడ నుంచి శుక్ర కణాలు కానీ పెడితే కుమారుడు పుడతారట. అంటే ఇక్కడ ఏమంటున్నారంటే ఈ బ్రహ్మదేవుడు ఆనందానికి 7 మంది పుత్రులు పుట్టారు. అంటే మానసిక పుత్రుడు, మనలాగా ఇక్కడ 9 నెలలు వీళ్ళకి లేవు పాపం. అయితే వారి నామాలు ఏమిటంటే మారీచ మహర్షి, అత్రి మహర్షి, అంగీరస మహర్షి, పుల మహర్షి, క్రతు మహర్షి, పులస్త్య మహర్షి, వశిష్ఠ మహర్షి. ఒక 7 మహర్షులు పుట్టారు. అంటే వీళ్ళు మళ్ళా ఒక్కొక్క మన్వంతరానికి మళ్ళా మారిపోతూ ఉంటారు సప్తర్షులు వీళ్ళు. అయితే వారందరూ సృష్టి రచన చేయడంలో సమర్థులు. అంటే ఈ సప్త ఋషులే మనకి దేవతలకు పని కల్పిస్తుంటారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు కూడా వీళ్ళు ముగ్గురు పనులు కల్పిస్తూ ఉంటారు. అందుకే మనకి జరుగుతుంది. అయితే వీరందరూ సృష్టి రచనలో బహు సమర్థులు. వారిలో అంగీరస మహర్షి యొక్క పుత్రుడు అంగీరసుడు. ఆయన కొడుకు పేరు కూడా అంగీరస. అంటే అంగీరస మహర్షి యొక్క పుత్రుడి పేరు అంగీరసుడు. ఈ అంగీరసుడు పుట్టుకతోనే గొప్ప జితేంద్రియుడు, అనేక వేదాల అర్థాలను తాత్పర్యాలతో నేర్చుకుని గొప్పగా తెలుసుకున్నవాడు ఈ యొక్క అంగీరస కుమారుడు. నీతిజ్ఞలో అగ్రస్థానము, సర్వశుభలక్షణుడు, గొప్ప తేజస్సు కలిగిన వాడు. బ్రహ్మదేవుని అనుమతితో, అంటే తాతగారి అనుమతితో, తండ్రి అంగీరస మహర్షి అనుమతితో ఆనందవనమునకు వచ్చి తపస్సు చేయాలని నిర్ణయించుకున్నాడు. అంటే చూడండి, తాతగారు నాన్నగారి అనుమతి తెచ్చుకొని వారణాసి క్షేత్రానికి వచ్చి ఈశ్వరుడి యొక్క తపస్సు చేసి ఏదో ఒక పనిని పెట్టుకుందాం అంటే అనుకొని వచ్చాడు. అయితే ఈ అంగీరసుడు కాశీకి వచ్చాడు, ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. ఆ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి 10,000 దివ్య సంవత్సరములు, ఒకటి కాదు రెండు కాదు, అంటే బ్రహ్మకు సమానమైన, ఎందుకంటే బ్రహ్మ మనవడే కదా, కాబట్టి 10,000 సంవత్సరములు ఘోరాతి ఘోరముగా తపస్సు చేశాడు. అంగీరసుడు చేసిన తపస్సుకు, ఈ 10,000 సంవత్సరాలు చేసిన తపస్సుకు ఈశ్వరుడు దర్శనమిచ్చాడు. దర్శనమిచ్చి ఏమి వరము కావాలో కోరుకో అన్నాడు. అయితే అంగీరసుడు మహాదేవునికి జయము జయము పలుకుతూ ఒక స్తుతిని చేశాడు. ఈ యొక్క స్తుతిని అంటే బ్రహ్మదేవుడు సారీ ఈ యొక్క ఈశ్వరుడు ఎప్పుడు దర్శనం ఇచ్చాడో ఈ బ్రహ్మదేవుని యొక్క మనవడైనటువంటి అంగీరసుడు ఏమంటున్నాడంటే ఈశ్వరుని స్తుతించాడు. ఈ స్తుతిని ఏమంటారంటే బృహస్పతి కృత వాయువాక్య స్తోత్రము. ఇది మనం నేర్చుకున్నాం తర్వాత దీని అర్థమైతే ఇప్పుడు నేను చెప్తాను. దీనివల్ల చాలా లాభాలు ఉన్నాయి. బృహస్పతి కృత వాయువాక్య స్తోత్రం. ఈ స్తోత్రంలో 8 శ్లోకాలలో మహాదేవుని మీద చూసారు. మీరు కాలభైరవాష్టకం చదువుతున్నారు కదా, అలాగే ఇది ఈ స్తోత్ర వివరణ ఏమిటి అంటే ఈ 8 స్తోత్రాలు సంస్కృతంలో ఉన్నదాన్ని నేను అర్థం చెప్తున్నాను. ఓ శంకరా, మీరు చంద్రుని కంటే చల్లదనము కలిగిన శాంతి స్వరూపం. అంటే ఏమంటున్నారంటే ఈశ్వర, మీరు చంద్రుడు చాలా చల్లగా ఉంటాడు, ఆయన కంటే కూడా మీరు చాలా చల్లగా ఉన్నటువంటి కలిగిన. ఎందుకంటే అందుకే మనం ఆకాశాన్ని చూసామనుకోండి నీలి రంగులో ఉంటుంది, కానీ ఈశ్వరుడు కూడా నీలి రంగులోనే ఉంటాడు. నీలి రంగు దేనికి చిహ్నం అంటే ప్రశాంతతకు చిహ్నం. అందుకే సాఫ్ట్వేర్ కంపెనీలు అంతా మీరు మామూలు సినిమాలలో చూస్తారు కదా, ఒకవేళ మీరు వెళ్ళకపోయినా ఆ కంపెనీలో చూడండి, వాళ్ళు మొత్తం బ్లూ వేస్తుంటారు, బ్లూ కర్టన్ లో బ్లూ వేస్తుంటారు. ఎందుకంటే వాళ్ళ మైండ్ బాగా పనిచేయాలి కదా. అందుకని వేరే ఎరుపేశారు అనుకోండి వాళ్ళకి మెంటల్ వచ్చేస్తుంది. ఓ దేవాది దేవ, సమస్త కోరికలు తీర్చగలిగిన సర్వస్వతంత్రులు. అంటే చూడండి ఏమంటాడు, ఓ దేవాది దేవ, మీరు సమస్త కోరికలు, మీరు ఏదన్నా ఇవ్వాలనుకుంటే మీరు ఇవ్వగలరు, అటువంటి స్వతంత్రత మీ దగ్గర ఉంది అంటున్నాడు. ఓ మహాదేవ, మీరు సర్వ శుచి సర్వ పవిత్రత, మీరున్నటువంటి శుచి పవిత్రత మరొకరు ఉండరు. అంటే చూడండి, మనం చూడడానికి ఇప్పటి వరకు మనకి ఎవరు చెప్పలేదు. ఈశ్వరుడు శ్మశానంలో ఉంటాడు, విభూతిని పూసుకొని ఉంటాడు, సరిగా బట్ట కట్టడు, అలా ఉంటాడు ఆయన. కాబట్టి ఆయన సర్వశుచి అంటే నమ్ముతామను. సాక్షాత్ పార్వతి యొక్క మాత యొక్క తల్లి మేనకాదేవే నమ్మలేదు, వాడు ఎవడో పిచ్చోళ్ళలాగున్నాడు అని.
అంటే అమ్మవారు చెప్పింది, అమ్మ ఆ పిచ్చోడ కల్లా పెద్ద పిచ్చోడు ఆయన. అంటే ఓ దేవాది దేవ, సమస్త లోకాలు మణిపూసల వలె మీ హారమునకు విరజిల్లుతున్నాయి. అంటే ఈ లోకాలు ఉన్నాయి, ఇప్పుడు మనం చెప్పాం 27 లోకాలకు ఇచ్చాం. ఇప్పుడు ఈ లోకాలే కాదు, ఇంకా ఎన్నో లోకాలు ఉన్నాయి. ఇన్ని లోకాలన్నీ మనం వేసుకునేటువంటి ఒక దండలో పూసలు ఎలా ఉన్నాయో అలా మణి పూసలుగా ఉన్నాయట. ఓ త్రినేత్ర దేవాది దేవ, నీ భక్తులకు అన్ని సంతాపాలు పోగొట్టే భస్మాసురుడవు. అంటే ఎవరన్నా నిన్ను కానీ వెలుగెత్తి ఓ శివ అని పిలవగానే సర్వ శుభములు వాళ్ళకి ఇవ్వగలిగిన వాడివి, వాళ్ళ యొక్క సమస్త పాపములను భస్మము చేయగలిగిన వాడివి. అందుకే ఇప్పుడు మనం చెప్పాము, ఇందాక మీరు అడిగారు అక్కడ మునగొచ్చా మునగకూడదా, చెయ్యొచ్చా చేయకూడదని. అంటే మీకు తెలియని కొన్ని రహస్యాలు చెప్తాను. కాశీలో ఏ నియమము లేదు. ఎందుకంటే కాశీ మనకి కొన్ని నియమాలు కొన్ని హద్దులు ఎంతవరకు అంటే కొంత సంస్కారాన్ని ఉద్ధరించడం వరకే. కానీ మనం కాశీకి వచ్చాం, మోక్షానికి వచ్చాం. కాబట్టి ఇక అన్ని వదిలేయడం ఈశ్వరుడే. ఇక సమస్త శరణాగతి ఈశ్వరుడే. ఇంకా ఇక్కడ మనం పట్టుకుంటున్నామంటే క్షమించాలి. ఓ మంచి చెడులు ఎంచకుండా నీకు నమస్కరించిన వారి సమస్త కర్మలను నశింప చేయగలిగిన వాడివి. అంటే ఇక్కడ ఇంకా మనం మంచేది చెడేది అనుకున్నాం అనుకోండి, ఇంకా మనం వెనక్కి వెళ్ళిపోతాం. అదే ఇక్కడ చెప్తున్నాడు ఈయన, మంచి చెడులు ఎంచకుండా నీకు నమస్కరించిన వారికి సమస్త కర్మలను నశింప చేయగలిగిన వాడివి. మనం అదే చెప్పుకున్నాము. మనము మీకు 4వ నెంబర్ గేట్ దగ్గర ఉన్నటువంటి దండపాణి సంభ్రమ విభ్రమలు ఉంటారు కదా, ఆ దండపాణి అతి చిన్న వయసులో కాశీకి వస్తాడు ఆయన. ఆయన వచ్చేటప్పుడు ఆయన అనుకుంటాడు, మహా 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 పాపులైన వాళ్ళు, ఏ దిక్కు దోచని వాళ్ళు, లేకపోతే ఏ ఇంకొక క్షణంలో మరణమే శరణం అనుకున్న వాళ్ళందరికీ ఏది ఆశ్రయం అంటే వారణాసియే ఆశ్రమం. అంటే ఇక్కడికి వచ్చేటప్పటికి అవన్నీ పోతాయి. ఇది కాశీ. అందుకే కాశీ అంత గొప్పది. అంటే మన్మధుని దగ్ధం చేసిన సుందర శరీరము కలిగిన వాడివి. మన్మధుడు అంటే ఇక్కడ కోరికలు కలిగిస్తూ ఉంటాడు ఆయన. మనకి కోరికలు అంటే ఈ కోరికలు మనం కలిగినంత మాత్రం ఏమవుతుందంటే మనం మళ్ళా చిక్కుకుంటాము. ఇక్కడ ఏది చేసినప్పటికీ కూడా దాన్ని మనం వదిలేసుకుంటూ వెళ్ళాలి. అంటే విశ్వంలో మీరు తప్ప జనన మరణములు లేని వారు మరొక్కరు లేరు. మీరు ఎప్పుడు పుట్టారో ఎవరైనా చెప్పేవాళ్ళు ఉన్నారంటే ఎవరు లేరు. పోనీ మీరు ఎప్పుడు పోతారా అంటే అది ఉండి చెప్పేవాడు లేరు ఇక్కడ.
అర్థమవుతుందా? కాబట్టి జనన మరణములకు ఎవరు ఇంతవరకు అందరూ పుడుతున్నారు పోతున్నారు. కానీ మనకి పార్వతీదేవి అడుగుతుందట, ఏమండి ఏమే పిల్లలు భయపడతారు పాపం, మీరు ఎందుకు ఎప్పుడు పురుగులు మెళ్ళ వేసుకుంటారు, మా బుడ్డోడు వినాయకుడు భయపడతాడు అంటే ఆయన చెప్తాడు, లేదు పార్వతి, ఎన్నో బ్రహ్మదేవుడు మనం చెప్పుకున్నాం, బ్రహ్మదేవుడికి ఒక రోజు ఎంత మనం చెప్పాము, అటువంటి బ్రహ్మదేవుడు కొన్ని యుగ అంటే ఆయనకు ప్రకారము కొన్ని మన్వంతరాలు ఉండి పోతాడు ఆయన. అలా పోయినటువంటి ఆయన ఎంతమంది పుర్రెలు సృష్టించాడో, ఎన్ని ఎన్ని కాలాలు సృష్టించాడో, ఎన్ని పురాణాలు ఆయన చేశాడో. కాబట్టి అలాంటి వాడు పోయినప్పుడు వాడి పుర్రికి గౌరవం ఇవ్వాలని మెడలో వేసుకున్నాడు. చూడండి, ఇప్పుడు చెప్పండి, ఎవరన్నా మామూలుగా ఆయన సంసారే కదా, ఇప్పుడు అటువంటి సంసారి పురిలో మెడ వేసుకోవచ్చా అంటే ఆయనకి నియమం లేదు. అంటే నిజంగా మనము భయపడితే అక్కడ ఒక భూతం ఉందని మనం భయపడ్డానుకో, నీ భయమే భూతంగా వస్తుంది. అక్కడ మనలో ఉన్న భయమే భూతంగా వస్తుంది. మనం భయపడలేదనుకోండి, భూతం ఉన్నా కానీ అది పారిపోతుంది. ఓ వీడు ఏదో నేరుగా వచ్చేస్తున్నాడు నా మీదకి, ఇదే పెద్ద భూతంగా ఉన్నాడేమో అంటే క్షమించాలి. మనము ఇప్పుడు అయోధ్యలో రాముడిగా ప్రతిష్ఠించినటువంటి విగ్రహము 4 సంవత్సరాల బాలుడని పెట్టారు అక్కడ. అలా పెట్టిన బాలుడు ముందు అదొక రాతి బొమ్మే. ఇప్పుడు వెళ్ళి ఆ మాట ఎవరైనా అనండి, అవునా కదా? ఎందుకు వచ్చిందంటే మనం వెళ్ళే లక్షల కన్నులు, లక్షల అక్కడ ప్రార్థనలు, లక్షల జపాలు, లక్షల హోమాలు ఆ శక్తినంతని పుచ్చుకుంటుంది. అది పుచ్చుకొని అంత తేజోమయంగా మారిపోతుంది. ఇది అన్నమాట. కానీ అంతకుముందు అది ఎక్కడో కర్ణాటకలో ఉన్నటువంటి ఒక బండరా. అంటే చూడండి ఎలా మారిపోయిందో. ఇది మారిపోతుంది, ధర్మము మారిపోతూ ఉంటుంది. విషనాగులు అనగా దుష్కర్మలు కలిగిన జీవులు సైతం ఆభరణములుగా ఘనములుగా మార్చుకోగలిగిన ప్రియాతి ప్రియమైన సఖుడవు. ఇక్కడ చూడండి ఎంత చక్కగా చెప్పారు. విషనాగులు అంటే మనం అనుకుంటున్నాము ఈశ్వరుడికి ఏమి పని బాట లేకుండా ఈ వాసుకిని ఏ పాములన్నీ బయట వేసుకున్నాడని. కానీ ఇందులో ఒక పరమార్థమైన రహస్యాన్ని ఈ యొక్క బృహస్పతి చెప్తున్నాడు మనకి. ఈశ్వర, మీ మెడలో ఉన్న నాగులు అంటే ఏమనుకుంటున్నారో, అందరూ పాములు వేసుకున్నాడు అంటారు. కాదు కాదు, మేము మహా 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 పాపులైపోయి మా శరీరం అంతా కుళ్ళుతో విషము కన్నా కఠినమైనటువంటి కటిక విషంగా ఉంది. అటువంటి వాళ్ళు కూడా ఓ శంకర అన్నామనుకోండి, వీడు వచ్చేసి ఇలా కాశీకి అంటాడు, కాశీలో ఏదో నాలాంటి చూడండి అల్పుడిని ఇలా వచ్చి ఏదో నాలుగు మాటలు చెప్పుకునేలా చేస్తాడు, తర్వాత ఆయనలో కలిపేస్తాడు.
ఇది ఇక్కడ చెప్తున్నాడు ఈయన. విషనాగులను అనగా దుష్కర్మలు కలిగిన జీవులను సైతం ఆభరణములుగా చేసుకుని మార్చుకోగలిగిన ప్రియాతి ప్రియమైన సఖుడవు. పతాంజలి అనుకుంటాడట, నేను ఈశ్వరుడికి ఎప్పుడు ఆభరణంగా పోతాను పోతానని. ఒకానొక సందర్భంలో ఈశ్వరుడు బ్రహ్మాండమైన నాట్యం చేస్తుంటాడట. ఈ నాట్యంలో ఈశ్వరుడికి నేను ఆభరణం కావాలి అనుకుంటాడు. అలా వెళ్ళి ఆ కింద కాలుకి చుట్టుకుంటాడు, అంటే కాలి గజ్జల చుట్టుకుంటాడు. సృష్టిలో అర్ధనారీశ్వరుడుగా, ప్రకృతి పురుషుడుగా సమస్త సృష్టిని సృష్టించగలిగిన వాడివి. ఎందుకంటే నిన్నే మనం చెప్పుకున్నాం, నేను ఒక్కడిని జన్మించాలంటే ఒక అమ్మా నాన్న కావాలి. అమ్మా నాన్న కావాలంటే మళ్ళీ ఇద్దరు అమ్మమ్మ, ఒక అమ్మమ్మ ఒక నాయనమ్మ కావాలి, ఇద్దరు తాతలు కావాలి. మరి వీళ్ళ నలుగురికి ఇంకొక 8 మంది కావాలి, వాళ్ళు 8 మందికి ఇంకొక 16 మంది కావాలి. ఇలా మనం 12 తరాలు చూసుకుంటే 4900 మంది వచ్చేసారు. అర్థమైందా? మనకే ఇన్ని వచ్చారంటే ఇక్కడ ఏం చెప్తున్నా అంటే సృష్టిలో అర్ధనారీశ్వరుడుగా ఇప్పుడు ఇక్కడ అమ్మా నాన్నని ఇద్దరం కనబడుతున్నాం, పురుషుడు స్త్రీ. కానీ ఈశ్వరుడు ఆదిలోనే అర్ధనారీశ్వరుడుగా ఉండి ప్రకృతిని పురుషుడుగా మారి సమస్త సృష్టి సృష్టిస్తున్న వాడవి నీవే. ఓ దేవాతి దేవ, అష్టమూర్తులతో సర్వత్రా వ్యాపించి ఉన్నవాడవి నీవే. మనం అనుకుంటున్నాం 4 మూలలు, 4 దిక్కులు, ఈ 8 దిక్కులలో అష్ట దిక్పాలకులుగా ఉన్నవాడు ఎవరివి? నీవే. ఎందుకంటే మన వాస్తు శాస్త్రం ప్రకారం మంచి ఇంట్లో ఉన్నాం అనుకోండి, మనం గొప్ప స్థాయిలోకి వెళ్ళిపోతాము. అందుకని అలా ఉన్నది చేసేలా చేస్తున్నది ఎవరు? నీవే. అష్టమూర్తులుగా ఉన్నావు. త్రిమూర్తులు, త్రి జగన్మాతలు ఉన్న మూల స్వరూపము నీవే. మా కంటికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, సరస్వతి లక్ష్మి పార్వతిగా కనబడతారు. కానీ వీళ్ళు ముగ్గురు వాళ్ళ ముగ్గురు లోపల ఉన్న మూల పదార్థానివి నీవే అంటున్నాడు. మన్మధుడు, ఇంద్రుడు, విష్ణువు వీళ్ళందరికల్లా సర్వసుందరమైనటువంటి సుందరాకార స్వరూపుడు. అందరూ అనుకుంటారు మన్మధుడు అందగాడు, విష్ణుమూర్తి అందగాడు, చాలా ఆయనకి అర్చన ఇష్టం, అందగాడు అనుకుంటారు. కానీ వాళ్ళందరికంటే కూడా సర్వసుందరమైనటువంటి సుందరకారుడవు నీవే. నీ కన్నుల దయచే సమస్త విశ్వము రక్షింపబడుతుంది. నీవు చల్లగా నీ రెండు కళ్ళతో ఉన్నటువంటి సూర్య చంద్రుడితో చల్లగా చూసావా, మేమందరం రక్షింపబడతాం. నీవు మూడో కన్ను తెరిచినచో ప్రళయముచే భస్మమై సమస్తము పోతుంది. అందుకే మీకు మూడో కన్ను కూడా ఉంది. మీరు మేలు చేయగలరు, అలాగే భస్మము చేయగలరు. భూపతివి, ప్రథమ పతివి, సమస్త పతులకు రక్షకుడవు నీవే. భూమికి పతివి నీవే, అలాగే ప్రథమ పతివి అంటే భార్యకి పతి భర్త, కానీ మొదటి ఆవిడ ఆమె కదా పార్వతమ్మ, ఆవిడకి పతివి నీవే కాబట్టి ప్రథమ పతివి నీవే.
అని చెప్తున్నాడు. ప్రణవము నీవే, ప్రణవము నుండి వచ్చే ధ్వని నీవే అని చెప్తున్నాడు. ఓ చంద్రశేఖర, ఓ పార్వతీపతి, కామ క్రోధాలను జయించిన వాడే నిన్ను ఎరగగలడు. అంటే మనము కామ క్రోధాలకు ఉన్నామనుకోండి, మనం ఎరగలేము. నా పాపములు శీఘ్రాతి శీఘ్రముగా హరింపుము. చూడండి, అప్పుడే పుట్టిన పిల్లవాడు, ఆయనకి ఏం పాపాలుంటాయి? అలా అడుగుతున్నాడు, ఏమో నా వాగ్దోషం ఉందేమో నేను చెప్పిన దానిలో అని ఆ పిల్లవాడు ఏమంటున్నాడు? నా పాపములను శీఘ్రాతి శీఘ్రముగా హరింపుము. దేవాతి దేవ, నిన్ను నమ్మిన వారికి యమధర్మరాజు కాని, యమభటులు కాని, సాక్షాత్ మృత్యు దేవత కాని భయపడి పారిపోతుంది అని చెప్తున్నాడు. ఓ మహాదేవ, నీ పాద పద్మములను తప్ప అన్యమెరుగని వాడను నేను. ఓ శివ, ఓ దేవాతి దేవ, ఓ గిరీశ, ఓ మహీశ, ఓ విష్ణువు, ఓ వివప్రభ, ఓ కేశవ, ఓ ముడధర, నీవే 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 సమస్తమని కోటి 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 వందనాలు చెబుతున్నాడు. ఎవరు? బ్రహ్మకి మనవడైనటువంటి అంగీరసుని యొక్క కుమారుడు అంగీరసుడు. మహాదేవుడు సంతుష్టుడయ్యాడు. ఓ అంగీరస పుత్ర, నీవు బహుత్కరమైనటువంటి తపస్సు చేశావు, చాలా గొప్ప తపస్సు చేశావు. ఎందుకంటే మనం చెప్పాము 10,000 దివ్య సంవత్సరాలు తపస్సు చేశారు. కావున ఇంద్రాది దేవతలకు గురువై బృహస్పతి నామముతో బృహస్పతి గ్రహముగా పూజలు అందుకుంటావు అని వరమిచ్చాడు. చూడండి, ఇంద్ర అంటే ఈయనకంటే ముందున్న వాళ్ళు, ఇంద్రుడు ఉన్నాడు, అక్కడ అగ్నిదేవుడు ఉన్నాడు, వాళ్ళందరికీ కూడా నీవు గురువు అవుతావు. చూడండి, వాళ్ళకంటే చిన్నవాడు ఒక రకంగా చెప్పాలంటే గురువు అవుతావు. నీవు ప్రతిష్ఠించిన ఈ లింగమును బుధేశ్వర్ మహాదేవ్గా నామకరణం చేస్తున్నాను. అంటే మన ఆత్మ వీరేశ్వర మందిరంకి వెళ్తాం కదా, అక్కడున్న లింగమే. అంటే మనకి దశాశ్వమేధ ఘాట్ దగ్గర ఉండిపోయేది ఆ లింగము బృహస్పతేశ్వర లింగంలో కాశీఖండంలో చెప్పబడలేదు. ఓ బృహస్పతేశ్వర, ఈ లింగమును పూజించిన వారికి ఆయన చెప్తున్నాడు, ఏమి చెప్తున్నాడంటే జీవఖ్యాతిని పొందుతారు. అంటే ఎవరు ఈ కాశీలో ఉన్నటువంటి ఈ బృహస్పతేశ్వర లింగాన్ని పూజిస్తారో బతికి ఉండగానే గొప్ప పేరు తెచ్చుకుంటారు. అంటే గురుస్థానంలోకి వెళ్ళిపోతారు వాళ్ళు. ప్రపంచ రహితుడై నిన్ను సుందరముగా, అంటే ఆయన చెప్తున్నాడు ఈశ్వరుడు, ప్రపంచ రహితుడైన నన్ను సుందరముగా వాక్ పంచములతో స్తుతించిన వాక్పతి, అంటే నువ్వు చాలా చక్కగా వర్ణించావు నన్ను, కాబట్టి నీకు ఇంకొక బిరుదు ఇస్తున్నాను, వాక్పతి అని. ఓకే, వాక్స్పతి అంటున్నాడు. నీవు స్తుతించిన ఈ బృహస్పతి కృత వాయు వాక్య శివ స్తోత్రమును 3 సంవత్సరములు ఎవరు త్రికాలమందు చదువుతారో, అంటే 8 శ్లోకాలే ఉంది ఇది. ఈ 8 శ్లోకాలు ఉన్న దాన్ని 3 సంవత్సరాలట త్రికాలములో, అంటే మీరు సంధ్యావందనం చేస్తుంటారు కదా, అలా గాయత్రి మంత్రం చేస్తున్నప్పుడు 3 ఇది చేస్తే ఏం చెప్తున్నారు, వాక్సిద్ధిని కలిగి వారి మాట మంత్రముగా స్వీకరింపబడుతుంది. 3 సంవత్సరాలు మనం కానీ ఆ యొక్క శ్లోకాలు అంటే ఇప్పుడు ఇందాక ఆయన చెప్పింది నేను వివరణ చెప్పాను మీకు. ఎవరు ఈ బృహస్పతి కృత వాయు శివ స్తోత్రమును నా సన్నిధి యందు, అంటే కాశీ విశ్వనాథుని మందిరములో ఎవరు చదువుతారో 1 సంవత్సరం రోజులు వారి గత జన్మల నీచ వృత్తి వాసనలన్నీ పోగొడతాను అంటున్నాడు. అంటే ఇప్పుడు చెప్పండి, ఇందాక మీరు ఈవిడ అడిగారు నన్ను, నేను పెట్టచ్చా అని. ఇక్కడ ఈశ్వరుడు ఏమంటున్నాడు, 1 సంవత్సరం చదివినతో వారి గత జన్మల నీచ ప్రవృత్తి కలిగిన వాసనలు పోగొడతా అన్నాడు. అంటే ఈశ్వరుడు ఇక్కడ గత జన్మలో అన్నాడు. అంటే మనకి ఎన్నో జన్మలు ఉన్నాయనే కదా అర్థం, తప్పకుండా ఉన్నాయి. ఇప్పుడు ఎందుకు ఒకవేళ గత జన్మలు లేకపోతే ఇప్పుడు క్షమించాలి ఆపునన్నా. ఇప్పుడు మా ఎవరు ఈ బృహస్పతి కృత వాయు వాక్య శివ స్తోత్రమును నా సన్నిధి యందు 1 సంవత్సరం రోజులు చదివిన ఎడల వారి గత జన్మల నీచ వృత్తి కలిగిన వాసనలు లభింపోనట, నశించునట, సమస్త గ్రహపీడలు కలిగి అన్ని సుఖములు కలుగుతాయి. ఎందుకంటే పూర్వజన్మ గ్రహ ఉంటాయి మనకి, అవన్నీ పోతాయి. ఎవరు ఈ స్తోత్రమును బృహస్పతి కృత వాయువాక్య స్తోత్రమును నిత్యము ప్రాతకాలమున పఠించిన ఎడల సమస్త బాధల నుండి విముక్తిని పొందుతారంట. మనం ఉదయం లేగానే ఏదైనా చదివినట్లయితే సమస్త బాధల నుండి విముక్తి పొందుతారు. నీవు ప్రతిష్ఠించిన ఈ బృహస్పతేశ్వర్ మహాదేవ్ వద్ద ఈ బృహస్పతి కృత వాయు వాక్య స్తోత్రములు చదివినచో సర్వ మనోరథములు సిద్ధించును, అనేక అనేక వరములు వచ్చును అని చెప్తాడు. పుష్యమి నక్షత్రము కూడిన గురువారము బృహస్పతేశ్వర లింగమును పూజించినట్లయితే సమస్త కోరికలు తీరి మోక్షము కలుగుతుంది అని చెప్తున్నాడు. రేపు గురువారము పుష్యమి నక్షత్రం ఉన్నట్లుంది, ఒకసారి గమనించుకోవాలని ప్రార్థన. చెప్తాను. ఓ బృహస్పతేశ్వర మహాదేవ్, ఈ యొక్క విశిష్టతను స్వయంగా అనంతరము మహాదేవుడు సమస్త దేవతలను ఆవాహన చేశాడట. ఆ దేవతలందరినీ పిలిపించాడు. ఆవాహన చేసి వశిష్ఠాది సప్త ఋషుల మంత్ర జలాలతో, వశిష్ఠ ఋషులు ఉన్నారు కదా, వాళ్ళందరినీ పిలిపించి మంత్ర జలాలను తెప్పించి, ఇదిగోండి ఈ యొక్క అంగీరస యొక్క కుమారుడు అంగీరసుని దేవగురువుగా చేస్తున్నాను. మళ్ళీ నేను చెప్పాను, మళ్ళీ మీరందరూ గౌరవించకపోతే బాగుండదు కదా. కాబట్టి ఇప్పుడు ఆ విధంగా ఈయన పట్టాభిషేకం చేసి దేవతలందరికీ గురువు, దేవతల గురువుగా బృహస్పతిగా వాళ్ళందరి ముందు పట్టాభిషేకం చేశాడు. బ్రహ్మ సర్వ దేవతల సమక్షాన వాక్స్పతి అనేటువంటి నామమును మళ్ళా ఇచ్చాడు. ఇంద్రాది దేవతలు అంగీరసును దేవ గురువుగా అంగీకరించి గురు పూజ చేశారు. చూడండి, ఈశ్వరుని సమక్షంలో సమస్త దేవతలు, ఇంద్రాది దేవతలు అంగీరస పుత్రుడైనటువంటి దేవగురుగా అంగీకరించి గురు పూజ చేశారు. 6 నెలలు బృహస్పతేశ్వర్ లింగమును సేవించిన ఎడల గురుపత్ని సమాగము వల్ల కలిగిన మహాపాతకములు కూడా పోతాయి అని చెప్తున్నాడు. ఎందుకంటే చంద్రుడి దగ్గర ఇక్కడ దోషం జరిగింది కాబట్టి, ఒకవేళ అంటే ఇక్కడ చూడండి, చంద్రుడి దగ్గరే అంటే మన దగ్గర కూడా ఎన్నో పాపాలు ఉంటాయి. ఇవన్నీ కూడా అంట ఒక 6 నెలలు కానీ మనం ప్రతిరోజు ఈ బృహస్పతేశ్వర లింగాన్ని దర్శనం చేస్తే, అంటే మన సింధియా ఘాట్ లో ఆత్మవీరేశ్వర మందిరం దగ్గర ఉంటుంది. అలా చేసినట్లయితే మనకి 6 నెలలు చేస్తే సమస్త మహా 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 పాతకాలు కూడా పోతాయి. ఈ బృహస్పతేశ్వర మహాదేవ్ దర్శనము మాత్రముచే గొప్ప బుద్ధి కలిగి, తెలివితేటలు కలిగి జ్ఞానం కలుగుతుందట. ఇందాక మనం చెప్పాం, జీవఖ్యాతిని పొందుతామన్నాడు. అంటే జీవించి ఉండగానే మంచి నామాన్ని పొందుతాము. ఈ బృహస్పతేశ్వర మందిర దర్శనం మాత్రం చేత గొప్ప బుద్ధి కలిగి, తెలివితేటలు కలిగి జ్ఞానము కలుగును. కాశీలో ఈ బృహస్పతేశ్వర లింగం చంద్రశేఖర్ మహాదేవునికి దక్షిణముగా ఆత్మవీరేశ్వర మందిరికి నైరుతిగా ఉంది అని చెప్తున్నారు. ఈ యొక్క లింగాన్ని రేపు గురువారం కాబట్టి ఎప్పుడైనా వీలైతే మీరు వెళ్ళి చూసే ప్రయత్నం చేయొచ్చు. ఇప్పుడు నీళ్లున్నాయి కాబట్టి మీరు విశ్వనాథుడి గుడికి కారిడార్లోకి వెళ్ళారనుకోండి, ఆ కారిడార్లో నుంచి కొంచెం చిన్న దారి నడిచి వెళ్ళొచ్చు, మెట్లు ఏముండవు అక్కడికి. అక్కడికి వెళ్ళి చూసే ప్రయత్నము చేయాలని కోరుకుంటున్నాను. జై కాశీ విశ్వ.